అందరికీ నమస్కారం. బాగున్నారా? ఈరోజు మనము థైరాయిడ్కి ఒక హోమ్ రెమెడీ గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే ఈ రోజుల్లో చాలా కామన్ అయిపోయింది థైరాయిడ్. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా వస్తూ ఉన్నాయి. దానికి ట్యాబ్లెట్లు వాడుతూ ఉంటారు. ట్యాబ్లెట్లు వాడుతూ ఎవరైనా కట్ చేయడం మీరు చూసారా ఎప్పుడైనా? నాకు అసలు ట్యాబ్లెట్ మానేశారు, అసలు నేను వాడట్లేదు అనే కేసు మీరు చూసే ఉండరు కదా. చాలా రేర్ చూసారంటే. కానీ నేను ఈరోజు చెప్పేటువంటి ఈ హోమ్ రెమెడీ కానీ మీరు కానీ ఫాలో అయితే ఖచ్చితంగా నాకు థైరాయిడ్ తగ్గిపోయింది, నేను ఒకప్పుడు ట్యాబ్లెట్లు వాడేవాడిని అని చెప్పేవాళ్ళు మీరే ఫస్ట్ అవుతారు. ఇంట్రెస్టింగ్ ఉంది కదా. థైరాయిడ్ని స్టిమ్యులేట్ చేసేటువంటి మన హోమ్ రెమెడీ పదార్థాలు కావాలి అంతే. కుకుర్బిటిన్ బి అని చెప్పి ఇది సాపోనిన్స్తో కలిసి మనకు థైరాయిడ్ గ్లాండ్లో ఉండేటువంటి లోబ్స్ని స్టిమ్యులేట్ చేస్తుంది. స్టిమ్యులేట్ చేసి దాని నుంచి థైరాక్సిన్ సెక్రెషన్ చేసేటట్టు చేస్తూ ఉంటుంది. దీని మీద వచ్చినటువంటి రీసెర్చ్ పేపర్ చెప్పింది ఇదే. అంటే ఇప్పుడు ఏంటంటే థైరాయిడ్ హైపోథైరాయిడ్ ఉందనుకోండి, మీరు థైరాయిడ్ గ్లాండ్ సరిగ్గా పనిచేయట్లేదు అని చెప్పి ట్యాబ్లెట్లు ఇస్తారు. అంటే అవి ఆర్టిఫిషియల్ తయారు చేసినటువంటి థైరాక్సిన్ అవి. అంటే థైరాయిడ్ డైరెక్ట్ ఇచ్చేయడం, ఇంకా హార్మోన్ని డైరెక్ట్ సప్లై చేసేయడం. దానివల్ల ఏమవుతుందంటే ఎలాగో హార్మోన్ ఉంటుంది కదా అని చెప్పి పని చేసేటువంటి థైరాయిడ్ కూడా పనిచేయదు. ఫీడ్బ్యాక్ ఎఫెక్ట్ అంటాం దాన్ని. అందుకని చూస్తుంటారు మీరు, ఫస్ట్ 25 మిలీగ్రామ్స్తో స్టార్ట్ అవుద్ది, మెల్లగా 50, తర్వాత 100, 120 అలా పెరిగిపోతూనే ఉంటుంది. ఎందుకంటే పని చేయడం మానేస్తుంది కాబట్టి. కానీ అలా కాకుండా దాన్ని స్టిమ్యులేట్ చేసి పని చేయించాలంటే హోమ్ రెమెడీస్ కావాల్సి ఉంటుంది, అవసరం అవుతుంది. కుక్యూర్బిటిన్ బి అండ్ సెపోనిన్స్ ఉండేటువంటి పదార్థాలు. దాని గురించి ఇదేం చేస్తుందంటే డైరెక్ట్కి వెళ్ళి టీఎస్హెచ్ ఏదైతే మన బ్రెయిన్ నుంచి వచ్చేసి థైరాయిడ్ని స్టిమ్యులేట్ చేస్తుందో ఆ టీఎస్హెచ్ రిసెప్టార్ అని చెప్పి ఉంటుంది. ఆ రిసెప్టార్ని కంప్లీట్గా యాక్టివ్ చేసి పెడుతుంది. దాంతో టీఎస్హెచ్ రాగానే ఇమ్మీడియట్గా దాన్ని అబ్జర్వ్ చేసుకుంటుంది, థైరాక్సిన్ సెక్రెషన్ అయిపోతూ ఉంటుంది. అది దేంట్లో ఉంటుందో తెలుసా? చాలా ఆశ్చర్యం ఉంటుంది మీకు. బీరకాయ. బీరకాయ మనం కూర చేసుకొని తినడమే తెలుసు, కానీ ఈ థైరాయిడ్కి పనిచేస్తుందని మీకు తెలియదు కదా. కానీ ఇక్కడ ఒక చిన్న కరెక్షన్ ఉంది. మామూలు బీరకాయ కాదు, చేదు బీరకాయ కావాలి. చేదు బీరకాయ అసలు వాడరు, అందుకని కూర చేదుగా అయిపోద్ది కదా. అంత కష్టపడి మామూలు బీరకాయ తెచ్చుకుని కట్ చేసి దాన్ని ఒక ముక్క చూసేసి మనం వాడుకుంటూ ఉంటాం కదా. కానీ ఇక నుంచి మీరు హ్యాపీ ఫీల్ కండి. మీరు తెచ్చుకున్నటువంటి బీరకాయ చేదైతే దాన్ని థైరాయిడ్ కోసం వాడుకోవచ్చు. మీ ఇంట్లో థైరాయిడ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు లేదా మీకు తెలిసిన థైరాయిడ్ వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇచ్చేయాలి. ఎలా వాడాలి? ఏం లేదు, దాన్ని జస్ట్ మీరు గ్రైండ్ చేయకుండా, మామూలుగా బీరకాయ కొంచెం మెత్తగా ఉంటుంది కదా, దాన్ని ఏదైనా సరే గట్టిగా ఉన్న దాంతో జస్ట్ ఇలా మ్యాష్ చేసినట్టు చేస్తే మెత్తగా అయిపోతుంది. అంటే పొట్టు తీసేసి పైది మ్యాష్ అవుతుంది. దాన్ని బట్టలు వేసి పిండారనుకోండి, రసం వస్తుంది. ఆ రసాన్ని మీరు సేవ్ చేసి పెట్టుకోండి. దాన్ని ప్రతిరోజు పొద్దున సాయంత్రం ముక్కులో ఒక 2 డ్రాప్స్ వేయండి. ముక్కులో వేయాలి, నోట్లో కాదు. వేస్తే ఏమవుతుందంటే మీకు నోట్లో వేసారనుకోండి డైరెక్ట్గా డైజెస్టివ్ సిస్టమ్కి వెళ్ళిపోతుంది, దాని మీద మీకు థైరాయిడ్ మీద ఎఫెక్ట్ పడదు. కానీ ముక్కులో వేస్తే అది చాలా స్లోగా దిగుతుంది, కొంచెం ఇబ్బంది ఉంటుంది డెఫినెట్గా మీకు. అది వేసినప్పుడు చేదు కొంచెం నోట్లో పడుతుంది, ఊసేయాలనిపిస్తుంది, చేదేయాలనిపిస్తుంది, కానీ దానికి అలవాటు పడాలి. ఒక 2-3 రోజులు కానీ రెగ్యులర్గా కానీ చేయగలిగితే దానికి అలవాటు పడుతుంది బాడీ. దాని నుంచి వచ్చేటువంటి వేపర్స్ మన బాడీ టెంపరేచర్కి దాంట్లో ఉండేటువంటి కుకుర్బిటిన్ బీని స్టిమ్యులేట్ అయిపోతుంది, ఎవాపరేట్ అయిపోయి అది కాస్త వెళ్ళి థైరాయిడ్ గ్లాండ్ని స్టిమ్యులేట్ చేస్తుంది. థైరాయిడ్ స్టిమ్యులేట్ అయిందంటే చెప్పాను కదా ఏం జరుగుతుంది, థైరాక్సిన్ సెక్రెషన్ వచ్చేస్తుంది మీకు పొద్దున సాయంత్రం. కాకపోతే ఒకటేసారి 2 ముక్కులు వేయద్దు, ఆవేశపడిపోయి గాలి పీల్చుకోవడం కష్టం అవుతుంది కదా. అందుకని ఫస్ట్ ఒక ముక్కు వేయండి, రెండో ముక్కులో నుంచి పీల్చుకుంటారు. ఇది క్లియర్ అయిపోయింది, లేదు ఇది ఫ్రీ అయిపోయింది, దీంట్లో నుంచి నార్మల్ గాలి వస్తుందంటే మళ్ళీ రెండో దాంట్లో వేసివేయండి. ఇలా కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ టైం కానీ కేటాయించుకోగలిగితే చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్స్ ఉంటాయి. మీరు వాడేటువంటి ట్యాబ్లెట్ మీరు కట్ చేస్తూ ఉంటారు. మీరు ఇలా తీసుకున్నప్పుడు మీరు ఏం చేస్తారంటే ఆముదం తీసుకొని దాన్ని కొంచెం గోరువెచ్చగా చేసి మీ త్రోట్కి మసాజ్ చేసుకుంటూ ఉండండి. ఎలాగో పడుకోవాలి కదా, మీరు పడుకొని వేసుకుంటారు కదా, ఇలా పడుకొని మీరు చేసుకుంటూ ఉండండి. మెల్లగా చేస్తే ఆ థైరాయిడ్కి సైమల్టేనియస్గా బ్లడ్ సర్క్యులేషన్ కూడా పెరుగుతుంది, అక్కడ వ్యాసో డైలటేషన్ జరుగుతుంది. ఈ ఉన్నటువంటిది దీంట్లో ఉన్నటువంటి కుకుర్బిటిన్ బి అనేది ఎక్కువ యాక్టివేట్ అయిపోతుంది, అంతా ఇంకా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. చాలా సింపుల్ రెమెడీ. మీరు సిన్సియర్గా చేస్తే మీ ట్యాబ్లెట్ కట్ చేయడం పెద్ద ప్రాబ్లం కాదు. చేయొచ్చు కదా, చేస్తారా? మీరు ఇంట్లో చేస్తూ ఉండండి, మీ డాక్టరే తగ్గిస్తారు, అమ్మ తగ్గుతుంది కదా, లో వెళ్ళిపోతుంది కదా అని చెప్పి వాళ్ళే తగ్గిస్తారు. అంటే మన రెమెడీ పనిచేస్తున్నట్టే లెక్క. ఇంకొక సజెషన్, ఇదేదో మొదలు పెడుతున్నాం కదా దాన్ని ఆపేయొద్దు. చాలామంది చేసేటువంటి పని అదే, ఇంక ఇది మొదలు పెట్టేస్తున్నాను ఇంక థైరాయిడ్ ట్యాబ్లెట్ ఆపేస్తానంటారు. లేదు లేదు, ఎప్పుడు కూడా అలోపతి మెడిసిన్స్ విత్డ్రాయల్ సిమ్టమ్స్ ఉంటాయి, సడన్గా కట్ చేయకూడదు వాటిని, కొంచెం గ్రాడ్యువల్గా కట్ చేయాలి. ఎప్పుడు మీకు కన్ఫర్మేషన్ వచ్చినప్పుడు, అంటే మీరు వాడుతూ ఉంటే మీ టీఎస్హెచ్ లెవెల్స్ అనేటివి 0.2 కన్నా బిలో వెళ్తాయి. అది కన్ఫర్మేషన్, మీరు వాడేటువంటి ఈ రెమెడీ పనిచేస్తుంది అని. మీరు వాడేటువంటి ట్యాబ్లెట్లు వాడండి, మేము చెప్పేటువంటి రెమెడీ వాడండి. ఎప్పుడైతే 0.2 కన్నా బిలో వెళ్తుందో అంటే డోస్ ఎక్కువైపోయింది, కట్ చేయాలి అని అర్థం. అప్పుడు ట్యాబ్లెట్ కట్ చేయండి. 100 అయితే 75 చేయండి, 75 అయితే 50, 50 20, అలా గ్రాడ్యువల్గా చేసి కట్ చేసుకోవాలి. జాగ్రత్తగా ఉండాలి ఏదైనా సరే, ఏదైనా మెడిసిన్ సరేనా? జాగ్రత్త తీసుకుంటారు కదా. మరోసారి మరో విడత మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.